అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. నేను మీ నామాల సురేంద్ర. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు మా పొలంలో వరి నాటు వేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు నేను మా పొలంలోకి వరి నాటు వేస్తున్నారు కాబట్టి అక్కడ నారను నాటు వేసే వారికి అందించడానికి, అలాగే నార పొలం దగ్గరకు చేర్చుకోవడానికి నేను మా పొలంలోకి పనికి రావడం జరిగింది ఈరోజు. సో నేను ఎందుకంటున్నానంటే, ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే, సో తెలియాలని చెప్పేసి నేను ఎవరు ఏం కథ నేనేం చేస్తుంటాననేది తెలియాలి కదా సమాజానికి అని చెప్పేసి నేను వీడియో చేశాను. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దని నేను కోరుకుంటున్నాను. సో వీడియోలు చేయక మన ఛానల్లో చాలా రోజులు అవుతుంది. సో ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ మన ఛానల్ పునర్నిర్మించుకుంటుంది. మళ్ళీ మన ఛానలు పొలిటికల్లోకి అడుగుపెట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే రాష్ట్ర రాజకీయాల పార్టీల గురించి ఉన్నది ఉన్నట్టుగా సమాచారం అందించడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరు కూడా ఛానల్ ఆగిపోయింది అని చెప్పేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలాగే మన వీడియోలు చూడకుండా ఉండదే ఉండొద్దని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు. జై భీమ్, జై పూలే, జై బాబు జగజ్జీవన్ రామ్, జై కాన్షీరామ్. Thank you, ధన్యవాదాలు.